చంద్రబాబు అట్టహాసంగా మహానాడు సభ ఏర్పాటు చేసి మళ్లీ ప్రజలకు అనేక వాగ్దానాలు చేశారని, అయితే సూపర్ 6 పథకాలు అమలు చేయని చంద్రబాబు చెప్పిన కొత్త వాగ్దానాలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టి.కె. విశ్వేశ్వరరెడ్డి ఆరోపించారు. ప్రమాణాలు, తీర్మానాలను రాష్ట్ర ప్రజలు నమ్మే రీతిలో లేరని అన్నారు. ఎన్నికల్లో సూపర్ 6 అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి డప్పులు, మైకులు పెట్టి మరీ ప్రచారం చేశారని, ఏడాది అయినా ఒకటి కూడా అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు. చంద్రబాబు తర్వాత లోకేష్ ముఖ్యమంత్రి అవుతారని, పవన్ కళ్యాణ్ ఎప్పటికీ ముఖ్యమంత్రి కాడని టి.కె. విశ్వేశ్వరరెడ్డి వ్యాఖ్యానించారు. మద్యం కేసులో జగన్ జైలుకు వెళ్లడం ఖాయమన్నారు.
పవన్ కళ్యాణ్ గారు, నువ్వు తెంగరోడు కాకపోతే నిన్ను ముఖ్యమంత్రి ఎందుకు చేస్తాడే చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడు most litigant politician. Lokesh గారిని హైలైట్ చేసి లోకేష్ ని ముఖ్యమంత్రి చేస్తాడు కానీ నీకు అసలు అవకాశం వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే నిన్ను నమ్మి ఈ రాష్ట్రంలో కాపులందరూ కూడా మొన్న ఎన్డీఏ కూటమికి చేశారు. అందువల్ల చంద్రబాబు నాయుడు నెగ్గేది హైలైట్ అయింది. నువ్వు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బ్రతుకుండగా కానీ, చంద్రబాబు నాయుడు ఉండగా కానీ నువ్వు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు. ఆ తర్వాత కూడా ఎన్డీఏ అధికారంలో వచ్చినా ఉన్నా నిన్ను చేయటానికి ఎవడో కూడా తెలుగుదేశంలో ఒప్పుకోరు. ఎందుకంటే ఒకసారి మీ అన్నయ్య కాపులందరినీ ముంచాడు, మళ్ళీ రెండోసారి నువ్వు కూడా మళ్ళీ మునిగిపోయి ఈ కాపులందరినీ మళ్ళీ ముంచే పరిస్థితి ఉంది. కానీ నువ్వు చంద్రబాబుతో ప్రయాణం చేసినంత కాలం నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేది అనేది అసంభవం, అయ్యే ప్రసక్తే ఉండదు. కాబట్టి నువ్వు ఇప్పుడు కానీ తెలుసుకో ఈ చంద్రబాబు నాయుడు యొక్క జిమిక్కులు, లిటిగేషన్స్, ఈ మేనిఫెస్టో నువ్వు కూడా ఉన్నావు అందులో. ఒకసారి మేనిఫెస్టో చదువు, ప్రజల కింద వాగ్దానాలు చేసావు, ఏ అమలు చేసావు, ఒకటన్నా చేసావా లేదా అనేది ఒకసారి ఆలోచించుకుని ఈ చంద్రబాబుతో ప్రయాణం చేయాలా, చంద్రబాబు వదిలేయాలా అనేది డిసైడ్ చేసుకో. ఆయనతో ప్రయాణం చేసినంత కాలం నువ్వు ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి కాలం. నువ్వు ఇండివిజువల్ గా వస్తే అప్పుడు నీకేమైనా అదృష్టం బాగుంటే అవటానికి అవుతుంది, కానీ చంద్రబాబుతో ఉన్నంత కాలం నువ్వు మాత్రం ముఖ్యమంత్రి కావని చెప్పి తెలియజేస్తున్నావు. అలాగే చంద్రబాబు నాయుడు నిన్న మీటింగ్ లో చాలా పెద్ద ప్రాజెక్టు రాయలసీమ వాగ్దానం చేశాడు. పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ అట కంప్లీట్ చేసేసి రాయలసీమని రత్నాలసీమని చేసేస్తాడు, అన్ని పంట పొలాలు చేస్తాడు. అయ్యా చంద్రబాబు నాయుడు, కేంద్ర ప్రభుత్వం వారు మన విభజన హామీల్లో పోలవరం ప్రాజెక్టుకి అయ్యే ఖర్చు మొత్తం మేము పెట్టుకుంటామని చెప్పారు. ఈవేళ Polavaram project water storage capacity 45.7 మీటర్లు ఎత్తులో ఉండాలి యాజ్ పర్ డిపిఆర్. నువ్వు 45.7 మీటర్ల ఎత్తులో వాటర్ స్టోరేజ్ పెట్టి తొడగొట్టి దమ్మున్న నాయకుడిని నేను పోలవరం కంప్లీట్ చేశానని చెప్పు. నీ దగ్గర దమ్ముంటే పట్రా సెంట్రల్ నుంచి ఫండ్స్ 45.7 మీటర్ల ఎత్తులో వాటర్ స్టోరేజ్ పెట్టు. ఏదైతే ఈ మునిగిపోయిన గ్రామాలు ఉన్నాయో వాళ్ళందరికీ ఆర్ఆర్ ప్యాకేజీలు ఇచ్చేస్తే 45.7 మీటర్ల ఎత్తులో వాటర్ స్టోరేజ్ పెట్టడం వల్ల కుడి కాలాలు కానీ ఎడమ కాలాలు కానీ నేచురల్ ఫ్లో వెళ్తుంది. ఆ తర్వాత ఏదైతే 953 మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ ఉందో అది బ్రహ్మాండంగా రన్ అవుతుంది. అప్పుడు బలకచర్ల, ఈ చర్ల, ఆ చర్ల అని చెప్తే ఎవడన్నా నమ్ముతాడు? కానీ పోలవరం వెళ్ళలేడు బలకచర్ల ఎడుతాడంటే ఎవడ నమ్ముతాడే బాబు చంద్రబాబు నాయుడు గారు? ముందు పోలవరం కంప్లీట్ చేయి, కంప్లీట్ చేసి ఇదిగో పోలవరం కంప్లీట్ చేయని అని చెప్పి తొడగొట్టి మీసం తిప్పు, చౌదరి పౌరుషం చూపించు. అంతేగాని పోలవరం ఒకటి లేదు, అది 95.7 తీసుకొచ్చి 91.17 చేస్తానంట, 41.17కి. పార్టీ ఒక సీనియర్ మోస్ట్ లీడర్ ఫోన్ చేశాడు, ఓ రెడ్డి గారు, ఆ పేరు ఎందుకు అంటాడు. ఆయన ఏం చెప్పాడంటే, జగన్ ఎలాగే జూన్ నెలలో జైలు పోతాడు, ఇతను సారా కేసుల్లో జైలు పోతాడు, ఇతను సారా కేసుల్లో వెళ్ళిపోయాడు, మనం ఎలా సపోర్ట్ చేస్తాం, చేయలేము. అందు గురించి ఇప్పుడు మన పరిస్థితి ఏంటని డిస్కస్ చేసుకున్నారంట. అందులో వాడు అన్నాడట, తెలుగుదేశంలో పోదామంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు రానాడు మనల్ని, ఓ బీజేపీలో పోదామంటే వీళ్ళందరికీ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఏదో అభిమానం ఏదో ఏదో ఉంది, కొంచెం బీజేపీలోకి వెళ్ళలేరు. పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్దామంటే ఆ మూడ్ ఎలా ఉంటుందో, ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికి తెలియదు. ఇంక ఏం చేయాలి మరి, కాంగ్రెస్ ఒకటే దిక్కు అని అనుకుంటారు విశ్వేశ్వరరెడ్డి, చూడు వీళ్ళందరూ లాగేయండి అని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పాడు. నేను చెప్పాను, మేము వైసీపీలో ఎలిగేషన్స్ లేని నాయకులు ఎవరు వచ్చినా సరే మేము తీసుకుంటాం, స్టేట్ వైడ్ సర్వేలంబ రాబోయే లేకపోయినా నేను చెప్పేస్తున్నాను. నేను వెళ్ళాడికి సాలువ కప్పి దండేసి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తాం. ఎవరైనా సరే వచ్చేయాలని అనుకుంటే మాత్రం వాళ్ళందరికీ కూడా ఆహ్వానం ఉంది. ఎందుకంటే అవసరమైతే వాళ్ళ స్థాయి పెద్ద స్థాయి అయితే సర్వేలంబ కూడా తీసుకెళ్తారు, తీసుకెళ్లి వాళ్ళు సాల్వ వేసి కండవ తప్పించి వాళ్ళు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి వైసీపీలో ఉన్న నిజాయితీ నాయకులు ఎవరు కూడా ఆధారపడవద్దు. మీకోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిది మీ అందరికీ కూడా. ఈవేళ రాజమండ్రిలో ఉన్న ఎంపీలకు కానీ, మాజీ ఎంపీలకు కానీ, మాజీ ఎమ్మెల్యేలకు కానీ వీళ్ళందరికీ లైఫ్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వల్ల వీళ్ళు ఎంపీలు అయ్యారు, కాంగ్రెస్ పార్టీ వల్ల ఎమ్మెల్యే అయ్యారు. ఇవాళ బాగా సంపాదించేసుకుని సైలెంట్ కూర్చున్నారు. అయ్యా, మీరు సంపాదించి సైలెంట్ కూర్చుంటే కన్న తల్లికి అన్నం పెట్టకుండా మీ బతుకు మీరు చూసుకున్న వాళ్ళ లాంటి వాళ్ళు మీరు కూడా. ఆ తల్లి కష్టాల్లో ఉంది, మీరు వచ్చి సాయం చేయండి. అందు గురించి ఎవరైతే వైసీపీలో ఉన్న నిజాయితీ పరులైన నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ స్వాగతం చెప్తున్నాం. ముఖ్యంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను చెప్పేది ఏంటంటే, మీరు చాలా హామీలు ఇచ్చారు. ఈ హామీల్లో